నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద తుడుందెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల రవీందర్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, కరీంనగర్ జిల్లాలో వైన్ షాపులు, పర్మిట్ రూమ్ల నిర్వహణ మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతున్నదని, ఇందుకు ఎక్సైజ్ అధికారులు శక్తివంచన లేకుండా సహాయపడుతున్నారని అన్నారు. జిల్లా కేంద్రంలోని వైన్ షాప్ నిర్వాహకులు ఎక్కడ కూడా నిబంధనలు పాటించడం లేదని, ఏ ఫోర్ వైన్ షాపులు, బార్ అండ్ రెస్టారెంట్స్ వద్ద సరైన పార్కింగ్ వసతులు లేకుండా రోడ్డుపైన వాహనాలు పార్కింగ్ చేస్తున్నారని, అలాగే పర్మిట్ రూముల నిర్వహణ నిబంధనల ప్రకారం పర్మిట్ రూమ్లలో ఎలాంటి సిట్టింగ్ ఏర్పాటు చేయకూడదని ఆర్టీఐ ద్వారా సమాచారం ఇచ్చినప్పటికీ కరీంనగర్ జిల్లా కేంద్రంలో సిట్టింగు లేని పర్మిట్ రూమును కరీంనగర్ జిల్లా ఎక్సైజ్ అధికారులు చూపగలరా అని ప్రశ్నించారు.
ముందుగా మీడియా మిత్రులకి ఉద్యమ వందనాలు. ఇవాళ మళ్ళొకసారి ఎన్ఎస్టీవీ ద్వారా ప్రభుత్వానికి, పాలకులకు విజ్ఞప్తి చేసే విధంగా ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఏదైతే కరీంనగర్ జిల్లాకు సంబంధించి మద్యము ఏర్లై పారుతూ ఉంది, పర్మిషన్స్ ఉండవు, మైనర్ బార్ లెక్కతోని మైనర్లతోని ఇలా విక్రయాలకు సంబంధించి అనేక ఆరోపణలు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతూ ఉంది. ఇవాళ పర్మిట్ రూమ్లో ఉంటా ఉన్నారు. పర్మిట్ రూమ్ సంబంధించి ఏదైతే టిఫిన్లో టిఫిన్ చేసిపోతారో అదేవిధంగా పర్మిట్ సంబంధించి వచ్చిన ఎవరైతే ఉన్నారో ఆ అతను తీసుకొని పోయే పరిస్థితి లోపల పర్మిట్ రూమ్లో ఉండాలి. ఆ పర్మిట్ పరిధి లోపల ఒక వంద మీటర్లకు పరిధి లోపలనే ఉండాలి. అట్లా కాకుండా అక్కడనే సిట్టింగ్ ఏర్పాటు చేసుకొని మరి విపరీతంగా ఒక అంటే బార్ అండ్ రెస్టారెంట్ లెక్క వివరిస్తూ ఉన్నారు. మరి దీన్ని ఎక్సైజ్ అధికారులు ఎందుకు చూసుకుంటా దాన్ని చూసుకొని గమ్ముగా ఉంటున్నారో అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతం లోపలైతే ఇవాళ మండలాల లోపల అన్ని వైన్స్ కలిపి ఒక సిండికేట్ చేసి ఎంఆర్పి ధరల కంటే ఎక్కువగా విక్రయిస్తూ ఉన్నారు. మరి దాని మీద ఎందుకు ఎక్సైజ్ అధికారులు దాని మీద చూస్తున్నట్టు వ్యవహరిస్తున్నారు అర్థం కాని పరిస్థితి లోపల ఇవాళ కరీంనగర్ వ్యవస్థ ఉన్నది. ఇవాళ మద్యానికి ఏర్లై పారే కరీంనగర్ ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కరీంనగర్ ఎట్లుందో ఇవాళ మధ్యాహ్నం మద్యంలో కూడా ఇలా ముందడుగులో ఉంది. అక్రమాలకు సంబంధించి మద్యం నిర్వీర్యమైపోయే రోడ్ల మీద ప్రవహించే విధ విధంగా ఇవాళ కరీంనగర్ మద్యంలో కూడా ముందస్తులో ఉన్నదని చెప్పి మేము ఇవాళ చెప్పకనే చెప్తా ఉన్నాం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అధికారులు ఉన్నారో వెంటనే దీని మీద స్పందించి చర్యలు తీసుకోవాలి. ఏదైతే రూ ఇప్పుడు ఇది ఆర్టీఐ ద్వారా మేము సేకరించిన రూల్స్ ఇవి, ఈ రూల్స్ విరుద్ధంగా ఇవాళ పూర్తి స్థాయిలో మద్యానికి సంబంధించిన వైన్స్ కానీ నిర్వహిస్తూ ఉన్నారు. మరి అదే అదేవిధంగా మేము ఆర్టీఐ ద్వారా సేకరించిన ప్రభుత్వం ఇచ్చిన నిబంధనలు ఇవి. మరి నిబంధనలు ఒకసారి ప్రభుత్వానికి కానీ ఇవాళ పర ప్రజలకు కానీ మేము చదివి చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వం ద్వారా లైసెన్స్ పొంది ఉండాలని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా వ్యాపార వేళలు పది నుంచి పది వరకు, పది నుంచి మొదలై రాత్రి పదికొండు పదకొండు గంటల కూడా పెద్ద పెద్ద వైన్స్ ఇలా రోడ్ల మీద మనకు కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇరవై ఒక్క సంవత్సరం లోపల ఉన్న వారికి మద్యం అమ్మాలని చెప్పి, ఇరవై ఒక్క సంవత్సరం దాటితే కానీ మద్యం అమ్మాలని చెప్పి ఇవాళ నిబంధనలు ఉన్నాయి. మరి నిబంధనలకు విరుద్ధంగా ఇవాళ మైనర్ పోరగాళ్ళు వైన్స్ దగ్గర కనబడతా ఉన్నారు. మరి వాళ్ళకి సీసాలు ఇస్తూ ఉన్నారు. మరి ఇది కూడా ప్రభుత్వం వ్యతిరేకంగా కార్యకలాపాల్లో భాగమని చెప్తా ఉన్నాం. ప్రతి వైన్స్కు దాని ప్రక్కనే పర్మిట్ ఉండాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ నిబంధన లోపల పక్కనే కాకుండా పది కొంచెం దూరంలో ఉండి ఏదైతే అక్కడ అది బార్ అండ్ రెస్టారెంట్ లాగా మొత్తం కూర్చొని తాగి ఊగి ఇలా కొట్లాడుకున్న పరిస్థితి కనబడతా ఉంది. దాంట్లో పూర్తి స్థాయిలో పోరగాళ్ళు పదిహేను పదహారు సంవత్సరాల పిల్లగాళ్ళు ఇలా మద్యం మద్యం సప్లై చేసే విధంగా ఇలా వివరిస్తూ ఉన్నారు. అదేవిధంగా పర్మిట్ రూము వంద మీటర్లు అని చెప్పినాము, వంద మీటర్లు కాదు, అది విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడనే చేసుకుంటా వాళ్ళు వివరిస్తూ ఉన్నారు. అదే పరిస్థితి లోపల పర్మిట్ రూమ్ నందు ఎటువంటి సిట్టింగ్లు ఏర్పాటు చేయొద్దని నిబంధన ఉన్నది. మరి దానికి విరుద్ధంగానే ఇవాళ కరీంనగర్ లోపల ఎక్కడ చూసినా కానీ తాగుతారు ఊగుతారు అనేది స్పష్టమవుతా ఉన్నది. అదేవిధంగా అదేవిధంగా రెస్టారెంట్లకు మున్సిపల్ కార్యాలయం నుండి లైసెన్స్ పొందాలని చెప్పి ఈ నిబంధనలు ఉన్నది. మరి ఎన్ని రెస్టారెంట్లకు లైసెన్స్ నిబంధనలు ఉన్నాయో మాకు తెలియని విషయము, అది రేపు కమిషనర్ దగ్గరికి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం ఎక్సైజ్ కమిషనర్ గారిని, ఇప్పుడు కరీంనగర్ లోపల ఏవైతే ఈ పర్మిట్లు రూములు ఎన్ని ఉన్నాయి, ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ సిట్టింగ్ లేకుండా ఉన్న రూములు చూపించగలుగుతారా అని చెప్పి మేము ఒక ఛాలెంజ్ విసురుతా ఉన్నాం ఎక్సైజ్ ఆఫీసర్కి. మరి వెంటనే దాన్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎంఆర్పి ధరలకు అమ్మాలని చెప్పి అంటున్నారు, వాస్తవమే. కానీ ఎంఆర్పి అమ్ ధరలకు భిన్నంగా ఒక సిండికేట్ అయ్యి ఇలా మారుమూల కొద్దిగా మండల స్థాయిలో ఉన్న వైన్స్లన్నీ సిండికేట్ అయ్యి ఎక్కువ ధరలకు విక్రయించే పరిస్థితి కనబడతా ఉంది. బార్ నందు నిధి నిర్దిష్ట పార్కింగ్ అంటున్నారు, ఎక్కడ లేదు. ఇప్పుడు వైన్స్ చూడండి, ఇక్కడ నుంచి కోర్టుకు పోతే మొత్తం రోడ్ల మీదనే పార్కింగ్ ఉంటుంది. మరి బండ్లు వస్తున్నాయా తెలియదు, ఇవాళ ట్రా ట్రాఫిక్ ఏం చేస్తుందో తెలియదు. ఇవాళ ట్రాఫిక్ ఇట్లా కొంచెం దూరం పోతే కుర్రను ఉరికొచ్చి విజిలెన్స్ పట్టుకునే ట్రాఫిక్ నిబంధనలకు సంబంధించిన అంశాలు, మరి ఇలా రాజారాణి వైన్స్కు సంబంధించిన అంశం పూర్తిగా సగం రోడ్డుకు దబ్బ సగం రో సగం రోడ్డు పైన ఇవాళ మొత్తం పార్కింగ్ ఉంటుంది. మరి దాన్ని ఎందుకు సూచిస్తున్నట్టు వివరిస్తూ ఉన్నారు? దాంతో యాక్సిడెంట్లు అయితే ఇవాళ వచ్చిపోయే ట్రాఫిక్ విపరీతమైన ఇబ్బంది జరుగుతుంది, దాన్ని కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఈ పరిస్థితి లోపల దాదాపు దీనికి ఒక నిబంధన ఉన్నది, ఒక వ్యక్తికి కొన్ని బాటిల్స్ మాత్రమే ఇవ్వాలని చెప్పి ఒక నిబంధన ఉన్నది. మరి అట్లా కాకుండా పండగల పబ్బాలు అయితే ఇష్టానుసార ఇష్టాను రీతి లోపల కాటన్ల కాటన్లే బీర్లు పోతాయి, మందు పోతుంది, అన్ని పోతాయి. మరి ఇలా ఎందుకు ఇట్లా విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు? మరి వాళ్ళకి ఎందుకు ఇట్లా అవకాశాలు ఇస్తున్నారు? మరి కమిషనర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ దీని మీద ఖచ్చితంగా ఒక నిరసన కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా ఉన్నాం.
ఏదైతే ఈ నియమ నిబంధనలు వెంటనే అమలు పరచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ దీన్ని ఖచ్చితంగా ఈ అంశం మీద, మద్యం అంశం మీద నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఇలా కమిషనర్ గారు తెలియజేస్తూ, నా పేరు గుర్రాల రవీందర్, తుడుందెబ్బ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్.